ఒక కథ చెప్పదలుచుకున్నాను. ఆ కథ మూడు భాగాలుగా చెప్తాను. ఈరోజు ఒక భాగము, రేపు ఒక భాగము, ఎల్లుండి ఒక భాగము. 11:10 నిమిషాలకు, ఉదయం 11:10 నిమిషాలకు వీడియో పెడతాను నేను. మూడు భాగాలు చూడండి. ఒక రాజ్యానికి ఒక రాజు ఉండేవాడు. ఆ రాజ్యంలో అతనికి ఒక గొప్ప పండితుడు ఉండేవాడు. అతడు ఆ పండితుడిని ఒకరోజు పిలిచి మూడు ప్రశ్నలు అడిగాడు. ఈ మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పినావంటే ఈ ఊర్లో ఉంటావు నువ్వు, లేకపోతే ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలన్నాడు. ఏమిటి ఆ ప్రశ్నలు అన్నాడు. ఒకటి, దేవుడు ఎక్కడున్నాడు? రెండో ప్రశ్న, దేవుడు ఎటువైపు చూస్తున్నాడు? మూడో ప్రశ్న, దేవుడు ఏం పని చేస్తున్నాడు అని అడిగాడు. ఈ మూడు ప్రశ్నలు 6 నెలల లోపల సమాధానం చెప్పాలి. ఇంక ఇంటికి వెళ్ళి నువ్వు, నీకు 6 నెలలకు కావాల్సిన భత్యము అంతా నేను ఇస్తాను, నువ్వు వెళ్ళిపో. 6 నెలల లోపల సమాధానం చెప్పినావంటే ఈ ఊర్లో ఉంటావు, లేకపోతే ఈ ఊరు నుంచి బహిష్కరిస్తాను అన్నాడు.